నమో వెంకటేశయ్య అందరికీ నమస్కారం వెల్కమ్ టు మీనా తిరుమల అప్డేట్స్ ఈరోజు ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో రష్ ఎలా ఉన్నది ఇంకా ఏ ఏ దర్శనం వారికి మూడు వందల రూపాయలు ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం అలాగే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని సర్వదర్శనానికి ఎంత సమయం పడుతున్నది ఎస్ఎస్టి టోకెన్ తీసుకోవాలి అంటే ఎక్కడ తీసుకోవాలి అలాగే ఏ ఏ దర్శనం వారు ఇక్కడి నుంచి వెళ్ళాలి అలాగే నడకదారి టైమింగ్స్ నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్ తీసుకోవచ్చు ఇలాంటి విషయాలను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ వీడియోని కూడా లైక్ చేయండి అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇక దర్శనం వివరాలు తెలుసుకుందాం రోజున మంగళవారం రోజున శ్రీవారిని అరవై ఏడు వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు ఇరవై ఆరు వేల ఐదు వందల పన్నెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తల్లి సమర్పించారు నాలుగు కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు దాదాపుగా నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఏడు నుంచి పది గంటల సమయంలో దర్శనమైనది ఎస్ఎస్డి మరియు దేవి దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికి అయితే ఒక గంట నుంచి మూడు గంటల సమయంలో దర్శనమైనది నిన్నటి రోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా వైకుంఠంలోని కొన్ని కంపార్ట్మెంట్స్ మాత్రమే ఫుల్ అయ్యాయి ఉదయం నుంచి నారాయణగిరి షెడ్స్ అన్ని కూడా ఖాళీగానే ఉన్నాయండి ఇక ఈ రోజు తిరుమలలో భక్తుల రది సాధారణంగా ఉందండి ఈ రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్లలో మాత్రమే ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు సర్వదర్శనం కోసం భక్తులు వెయిట్ చేస్తున్నారు వైకుంఠంలోని ఎనిమిది కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా ఆరు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఇక ఈరోజు శ్రీవారి దర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈరోజు మూడు వందల రూపాయల స్పెషలాలిటీ దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్నవారికి ఒక గంట నుంచి మూడు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఇక ఈరోజు బుధవారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్సి టోకెన్స్ ఇచ్చారు ఈ టోకెన్స్ తీసుకోవడం కోసం ప్రతిరోజు శ్రీవారి భక్తులు రాత్రి ఎనిమిది గంటల నుంచి క్యూ లైన్ ముందు ఉన్న గేట్ వద్ద వెయిట్ చేస్తూ ఉన్నారు ఈరోజు టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఎస్ఎస్టి టోకెన్స్ అయితే ఇవ్వడం స్టార్ట్ చేశారు ఈరోజు ఉదయం ఏడు లోపు ఈ రోజుటి ఎస్ఎస్టి టోకెన్స్ కోట అయితే పూర్తి అయ్యిందండి ఇక స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో కూడా మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు ఇక రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకా అసలు దర్శనం ఆలస్యం అవ్వచ్చు రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది ఇక శ్రీవారి మెట్టుదారిలో నడిచి వెళ్లే భక్తులకు ముఖ్య విజ్ఞప్తి శ్రీవారి మెట్టుదారిలో యాభైవే మెట్టు దగ్గర దివ్య దర్శనం టోకెన్ తీసుకున్న వారు తప్పనిసరిగా నడిచి వెళ్ళి ఒక వెయ్యి రె రెండు వందల మెట్టు దగ్గర ఉన్న కౌంటర్లో దివ్య టోకెన్ ని స్కాన్ చేయించాలి మీ దగ్గర ఉన్న దివ్య దర్శనం టోకెన్ను స్కాన్ చేయించకుండా తిరుమలకు వెళ్తే మీరు దివ్య దర్శనం కాకుండా టోకెన్స్ లేని సర్వదర్శనానికి వెళ్ళాలి తిరుపతిలో ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో తెలుసుకుందాం ట్రైన్లలో వచ్చే భక్తులకు అనుకూలంగా చాలా దగ్గరగా తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలో టోకెన్స్ తీసుకోవచ్చు ఇక బస్సులలో వచ్చే శ్రీవారి భక్తులకు తిరుపతి మెయిన్ స్టాండ్ దగ్గర ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ ఇస్తారు అలాగే అలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్ పై మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టి టోకెన్ తీసుకొని నేరుగా తిరుమలలోని ఏటీజిహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూలైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు ఇక దివ్య దర్శనం టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో తెలుసుకుందాం శ్రీవారి మెట్టు వద్ద నడకదారిలో యాభైవ మెట్టు దగ్గర మాత్రమే దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు యాభైవే మెట్టు వద్ద టోకెన్ తీసుకొని ఒక వెయ్యి రెండు వందల మెట్టు దగ్గర స్కాన్ చేయించుకొని దర్శనానికి వెళ్ళాలి ఇప్పుడు ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి ఎంటర్ అవ్వాలో కూడా తెలుసుకుందాం ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్ తీసుకున్న భక్తులు మీరు తీసుకున్న టోకెన్స్లోని టైంకు ఒక గంట ముందు మాత్రమే వెళ్తే దర్శనానికి క్యూ లైన్లో అనుమతిస్తారు కాబట్టి మీకు ఇచ్చిన టైంకు ఒక గంట ముందు మాత్రమే ఏటీజియా సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్లోనికి అనుమతిస్తారండి అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్నవారు మీరు బుక్ చేసుకున్న టికెట్లోని టైంకు ఒక గంట ముందు మాత్రమే దర్శనానికి అలో చేస్తారు ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి దర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని వారు దర్శనానికి వెళ్ళాలి అంటే కృష్ణ తేజ సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది రష్ ఎక్కువగా ఉంటే శిలాతోవర్ణం సర్కిల్ నుంచి ఇంకా ఎక్కువగా ఉంటే పాప వినాశనం సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది అలాగే ఎస్ఎస్టీ టోకెన్స్ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులు మాత్రం ఏటీజీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూలైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది ఇక మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ఉన్న భక్తులు అలాగే ఐదు వందల రూపాయల విచువల్ సేవా దర్శనం వారు మాత్రం ఏటీఎస్సి సర్కిల్ దగ్గరగా ఉన్న వైకుంఠం వన్ ముందు ఉన్న క్యూలైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్ళాలి అనుకునేవారు ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నడిచి వెళ్ళొచ్చు అలిపిరి దారిలో వెళ్ళేవారికి దర్శనం టోకెన్స్ అయితే ఇవ్వడం లేదు కాబట్టి మీరు తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్సి టోకెన్స్ అయితే తీసుకొని నడక దారిలో నడిచి వెళ్లాల్సి ఉంటుంది అలిపిరి దారిలో నడిచి వెళ్లాల్సి ఉంటుంది ఇంకా శ్రీవారి మెట్టు దారిలో నడిచి వెళ్ళాలి అనుకునేవారు ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నడిచి వెళ్ళొచ్చు శ్రీవారి మెట్టు మార్గంలో రోజుకి రెండు వేల నుంచి ఐదు వేల దివ్యదర్శనం టోకెన్స్ ఇస్తారు ఈ టోకెన్స్ ఉదయం ఆరు నుంచి ఇస్తారు టో ఇక నడిచి వెళ్ళే శ్రీవారి మెట్టు మార్గంలో దివ్యదర్శనం టోకెన్స్ అయిపోయిన తర్వాత నడిచి వెళ్ళే శ్రీవారి భక్తులు సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేకుండా కూడా సర్వదర్శనానికి వెళ్ళొచ్చు ఇక ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి మెసేజ్ చేయండి టెలిగ్రామ్ గ్రూప్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఆ లింక్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ